డౌన్ అవుతుంది, వచ్చేస్తుంది. ఓకేనా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరి ఏడాది కాలం గడిచిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో చేపడుతున్న కార్యక్రమాన్ని రాయదుర్గం నియోజకవర్గంలో అత్యంత మారుమూలన ఉన్న కేపీ కుంట గ్రామంలో ఈరోజు ప్రారంభం చేశాం. ఇది కర్ణాటక రాష్ట్ర సరిహద్దులో ఉండే గ్రామం. ఈ గ్రామం చాలా చిన్న గ్రామం. ఇక్కడికి వస్తే ఒక పండగ వాతావరణం. ఈ గ్రామానికి ఒక కొత్త పండగ వచ్చింది. మంచి పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం వల్ల మాకు
ఊరు పోండి బాబు ఎవరన్నా.
అనేక రకాల సౌకర్యాలు సమకూరుతున్నాయనే సంతోషం ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది. పెరిగిన పెన్షన్లు అందుకున్న అవ్వాతాతల్లో ఆనందం కనిపిస్తా ఉంది. ముగ్గురు నలుగురు పిల్లలున్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పేరుతో వేల రూపాయలు పేద కుటుంబాలకు రావడంతో తన్మయత్వంతో నిండిన ఆనందం వాళ్ళలో కనిపిస్తా ఉంది. అట్లాగే 3 గ్యాస్ సిలిండర్లను ఏడాదికి ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతాభావం ప్రజల్లో కనిపిస్తా ఉంది. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం తీసుకుంటున్న శ్రద్ధ ప్రజల్లో ఒక భరోసాను, నమ్మకాన్ని నింపింది. పల్లెల్లో పల్లె పండగ పేరుతో నిర్మించిన సిమెంట్ రోడ్లు కానీ, గోకులం షెడ్లు కానీ, అట్లాగే రైతులకు అందుతున్న డ్రిప్పు పరికరాలు, సబ్సిడీతో అందుతున్న ఇతరత్ర సౌకర్యాలు అన్నదాతల్లో ఆనందాన్ని నింపుతున్నాయి. ఏడాది కాలంలో అనేక మంచి పనులు చేయడం వల్ల వచ్చిన వెంటనే ఒక నల్ల చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయడం వల్ల రైతుల్లో మా భూములకు ఎలాంటి ఇబ్బంది రాదు, భవిష్యత్తులో మా భూములు మా చేతుల్లోనే ఉంటాయనే సంతృప్తి వ్యక్తమవుతా ఉంది.
అనేక ఇబ్బందుల మధ్య, ఆర్థిక కష్టాల నడుమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏడాది కాలంలో ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్న సందర్భం ఇది. మాకు కూడా ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న విధానం కానీ, వాళ్ళు స్వాగతం చెప్తున్న పద్ధతి కానీ చాలా సంతృప్తినిస్తా ఉంది. ఏడాది కాలంలో ఇవన్నీ చేయగలిగినాం. రానున్న 4 ఏళ్లలో మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు చేసి ప్రజల్లో మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించడంతో పాటు ప్రతి గ్రామంలోనూ ప్రతి కుటుంబాన్ని పేదరికానికి దూరం చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.